ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే, నా పిల్లలు అంటేనే ఏదో ఒక గొప్ప విశేషత ఉంటేనే నా పిల్లలు అవుతారు అంటున్నారు. వాళ్ళలో విశేషత ఉంటేనే నా దృష్టి వాళ్ళపైన పడుతుంది, వాళ్ళు నా వారు అవుతారు అని బాబా అంటున్నారు. అన్నిటికంటే గొప్ప విశేషత ఏంటి అంటే బ్రాహ్మణ పిల్లలు, ఎందుకంటే భగవంతుడి పిల్లలు అయ్యారు కాబట్టి అని బాబా అంటున్నారు. మరి ఈ వాక్యాల గురించి ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? ఈరోజు బాప్దాదా పిల్లల యొక్క విశేషతలను చూస్తున్నారు. ప్రతి బిడ్డ యొక్క విశేషత ఎవరిది వారిది. కొంతమంది బాబా యొక్క మరి సర్వ బ్రాహ్మణాత్మల విశేషతలను తెలుసుకొని స్వయంలో సర్వ విశేషతలను ధారణ చేసి శ్రేష్టంగా అంటే విశేషాత్మగా అయ్యారు. మరికొంతమంది విశేషతలను తెలుసుకొని మరి చూసి సంతోషిస్తారు, కానీ స్వయంలో ఆ విశేషతలను ధారణ చేసే ధైర్యం లేదు. ఇంకొందరు ప్రతి ఆత్మలో లేదా బ్రాహ్మణ పరివారంలో విశేషత ఉన్నప్పటికీ కూడా విశేషత యొక్క గొప్పతనంతో చూడటం లేదు. ఒకరినొకరు సాధారణ రూపంతో చూస్తున్నారు. ఎంత విశేషాత్మనైనా సరే సాధారణ రూపంతో చూస్తున్నారు అని అంటున్నారు. విశేషతను చూసి లేదా తెలుసుకునే అభ్యాసం లేదు. గుణాలను గ్రహించే బుద్ధి లేని కారణంగా విశేషత అంటే గుణాన్ని తెలుసుకోలేకపోతున్నారు అని బాబా అంటున్నారు. గుణాన్ని విశేషతను తెలుసుకోలేని కారణంగా ఎంత విశేషాత్మనైనా సరే సాధారణంగా చూస్తున్నారు, ఎందుకంటే గ్రహించే శక్తి లేదు అంటున్నారు. గ్రహించే శక్తి లేకపోవడమే కదా చాలా కోల్పోతున్నారు పాపం. స్వయం కోల్పోతున్నారు, ఇతరుని కూడా అలాగే అంటే అక్కడ బలహీనం అయిపోవడం వల్ల, బుద్ధి బలహీనం అయిపోవడం వలన గ్రహించే శక్తి లేదు అంటున్నారు బాబా. గుణాలను గ్రహించే బుద్ధి లేని కారణంగా విశేషత అంటే గుణాన్ని తెలుసుకోలేకపోతున్నారు. ప్రతి ఒక్క బ్రాహ్మణాత్మలో ఏదో ఒక విశేషత తప్పకుండా నిండే ఉంటుంది. పదహారు వేల మాలలోని చివరి పూస అయినా కానీ వారిలో కూడా ఏదో ఒక విశేషత ఉంటుంది.
అందువలన బాబా యొక్క దృష్టి ఆ ఆత్మపై పడుతుంది అంటున్నారు. Checking point, important point. Baba ఇంటికి వచ్చారు అంటే, బాబాను తెలుసుకుని వచ్చారంటే వాళ్ళలో ఏది గొప్ప విశేషత ఉంది కాబట్టి బాబా దృష్టి వాళ్ళ పైన పడతా పడుతుంది అని అంటున్నారు. ఎంత మంచి అదృష్టం కదా. భగవంతుని దృష్టి పడింది లేదా భగవంతుడు తన వారుగా చేసుకున్నారంటే తప్పక ఏదో ఒక విశేషత ఉంటుంది కదా. అందువలన ఈ ఆత్మ బ్రాహ్మణుల జాబితాలోకి వచ్చింది. విశేషత ఉండబట్టే కదా బ్రాహ్మణ జాబితాలోకి వచ్చింది. ఈ విషయానికి వస్తే ఒక విషయము ఏంటి అంటే, ఒక ఆత్మ వచ్చిందంటే బాబా దృష్టి పడితే కదా వచ్చింది. మరి ఆ దృష్టితో చూడాలి కానీ వేరే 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 దృష్టితో ఎందుకు చూస్తున్నారు అంటే, కొన్ని విషయాలు ప్రాక్టికల్గా జరుగుతున్నాయి, దాని గురించి నేను మాట్లాడుతున్నాను. అంటే బాబా చెప్పిన పాయింట్స్తో చూస్తే, కానీ సదా ప్రతి ఒక్కరి విశేషతను చూడటం మరి తెలుసుకోవటంలో నెంబర్ వారు అవుతున్నారు అంటున్నారు. ప్రతి ఒక్కరి విశేషతను చూడటం తెలుసుకోవడం నెంబర్ వారు అవుతున్నారు అంటే గ్రహించలేకపోతున్నారు అని బాబా అంటున్నారు. బాబ్దాదాకు తెలుసు జ్ఞానం యొక్క ధారణలో సేవలో లేదా స్మృతిలో బలహీనంగా ఉన్నా కానీ బాబాను తెలుసుకొని మరి బాబావారుగా విశాల బుద్ధి బాబాను చూసి ద్రవ్య దృష్టి అయిన విశేషత అయితే ఉంటుంది కదా అని కొంతమందిలో. అది ఈ రోజుల్లో ప్రసిద్ధ విద్వాంసులు కూడా తెలుసుకోలేకపోతున్నారు, గ్రహించలేకపోతున్నారు. కానీ ఆ ఆత్మ పట్ల తెలుసు ఆత్మలు తెలుసుకున్నారు. కోట్లలో కొద్ది మంది, కొద్ది మందిలో కొద్ది మంది అనే జాబితాలోకి అయితే వచ్చేసారు కదా అంటున్నారు బాబా. అందువల్ల నా కోట్లలో విశేషాత్మలుగా అయిపోయారు కదా. విశేషమైన వారు ఎందుకు అయ్యారు? ఎందుకంటే ఉన్నతోన్నతమైన తండ్రి వారుగా అయ్యారు. సర్వ ఆత్మల కల్లా బ్రాహ్మణాత్మలు విశేషమైన వారు అని బాబా అంటున్నారు. ఇక్కడ అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, విశేషతలు ఉన్నా తెలుసుకోలేని గ్రహించలేని బుద్ధి ఉండదు కాబట్టి ఏ విశేషతలో ఉన్నా సరే అది బాబా సేవలో వినియోగించుకోవాలి. బాబా దృష్టి పడితే కదా మనం బాబా వారుగా అయ్యాము. మరి ఎందుకు వాళ్ళు గ్రహించలేదని వారు సాధారణంగా చూసారని కొంతమంది అయితే ఉండిపోతున్నారు, కొంతమంది అయితే సేవ కూడా చేయరు. కారణం ఏంటంటే బలహీనంగా ఉన్న కారణంగా అంటున్నారు. మరి బాబా పిల్లలు అయ్యారంటే ఆ విశేషతలు వినియోగించుకోవాలి అంటున్నారు బాబా. అచ్చా, ఓం శాంతి.